స్తోత్ర. కనుక ప్రభు మనస్సు ఎరిగి ఆయనకి ఎవరో బోధ చేయలేరు. మనమైతే ఆయన మనస్సు కలిగి ఉన్నాం. ఇందాక చెప్పాను, తన మనస్సు తన మీదే ఉంచుకుంటే శరీరాలందరూ ఏమవుతారు? యోబు గ్రంథం 34:14లో ఆయన తన మనస్సు తన మీదే ఉంచుకొని ఎడల తన శ్వాస నిశ్వాసలను తన యొద్దకు ఎలా తీసుకోకపోతే శరీరులందరూ ఏకముగా నశించిపోతారట. ఆయన ఇలా తీసుకుంటున్నాడు మన వదిలిని. ఆయన గాలి మనకు ఆక్సిజన్ ఇస్తున్నాడు. ఆయన నోటి ఊపిరి జీవవాయువు, ఆక్సిజన్ ఆయన నోటి ఊపిరిలో ఉంది. అదే మాట యెషయా గ్రంథం 40లో ఉంది, తీయొద్దు. గడ్డి ఎండును పువ్వు వాడు నిశ్చయం జనులు గడ్డి వంటి వాడు, దేవుని వాక్యం నిత్యము నిలుస్తుంది అన్న. ఆయన శ్వాస ఊదగా గడ్డి ఎండును, మనుషులు ఎండిపోతారట. ఆ మాట మళ్ళీ 90లో మోషే చెప్పాడు, నీ కోపం వల్ల మేము క్షీణిస్తున్నాం అని. దేవుడి కోపం మన మీదకి రాకుండా ఉంటే మనకు తెగుళ్ళు లేవు, బాధలు లేవు, అప్పులు లేవు, రుణాలు లేవు, రణాలు లేవు, ఏముండవు. దేవుని కోపం వస్తుంది, గర్వం వస్తే. నా ఎంతటోళ్ళు లేరంటే రాజులనైనా తోసేస్తాడంట, మరలా ఇంకొకరిని తీసుకొచ్చి నిలబెడతాడంట. దేవుని స్తోత్ర. అది ఎవరు చెప్పారు? దానియేలు చెప్పాడు. నువ్వు రాజును త్రోసివేయచ్చు నియమించేవాడవో, పడగొట్టేవాడు ఆయనే, కట్టేవాడు ఆయన. పాత ఇల్లు పడగొట్టేశారు చాలామంది, ఏదో డబ్బులు వస్తున్నాయి, కొత్తవి కట్టేశారు. పాత కనపడుతుందా? కనపడదుగా. పాత పాకేళ్ళదే అంటారు. పాకేటి మూడంతస్తుల బిల్డింగ్ అయిపోతే ఆ స్థలంలో. అలాగే యేసులో ఉంటే మనం నూతన సృష్టి అంట. గతంలో చూసిన వారు ఇప్పుడు మనం చూస్తే ఆశ్చర్యపోవాలి. అందాన్ని చూసి కాదు, మనం కట్టిన వస్త్రాలను చూసి కాదు, మనం దేవుని చేత పిలువబడిన వారు, దేవుని పిల్లలం. పోలిక కుదరదు వాళ్ళకి మనకి. మీకు అర్థమైందా? కొత్త ఆకాశం, ఈ భూమిలాంటి భూమి కాదు అది. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయింది. ప్రకటన గ్రంథంలో ఉంది, చూద్దాం, ముగించుకుందాం.
ప్రకటన చూడండి 21. అంతట నేను క్రొత్త ఆకాశమును, యోహాను గారు చూసేశారు, క్రొత్త ఆకాశమును కొత్త భూమిని చూసి తిని, మొదటి ఆకాశము భూమి గతించిపోయెను, సముద్రం లేదంట, సముద్రాలు నీళ్లు లేవు. ఆదిలో నీళ్లు ఉన్నాయి. మొదటి సృష్టిలో నీళ్ల మీద చీకటి కమ్ముంది. దేవుని ఆత్మ జలములపై అల్లాడుతూ ఉంది. మొదట దేవుడు నీళ్లతో నాశనం చేశాడు నోవాహు కాలంలో. ఇప్పుడు వర్షంతో నాశనం చేయడు, కలవరపడతాడు. కానీ అగ్నితో దీన్ని శుద్ధి చేస్తాడట. లైవ్ అయిపోతాయి అంట పిండోడియాలు అయినట్టు. ఏది భూమి ఆకాశం అన్నీ కూడా ఆయన నిర్మాణం, ఆయన పాడు చేస్తాడు. కనుక మొదటి ఆకాశం మొదటి భూమి గతించింది, సముద్రాలు ఇక లేవు. సముద్రం లేకపోతే వర్షాలు ఉండవు, వర్షాలు లేకపోతే భూమిలో మొలకెత్తవు. మీకు అర్థమైందో లేదో, ఆది కాండములో ఆవిరి భూమిలో నుండి లేచింది, భూమి మీద మొక్కలు మొలిచినాయి. దేవుడు మొలవాలన్నాడు. అంతేకాదు, అదే మన్ను తీసి నరుణ్ణి తన స్వరూపమందు తన పోలిక చొప్పున, ఆదిలో వర్షం కురిసింది, ఇంక వర్షంతో పని లేదు, సముద్రమే ఇంకొండదంట. దేవుని స్తోత్ర. కానీ దానికోసం హర్షించి ఆనందించమంటాడు. నూతనమైన యెరూషలేమును, ఆ పరిశుద్ధ పట్టణమును భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వస్తుందట. దిగి రావటం చూశాను. అప్పుడు ఇదిగో దేవుని నివాసము ఏ మనుషులతో? పరిశుద్ధులతో. దేవుడు ఇంకా వాళ్ళతో ఉంటాడట. తన స్వరూపమందు చేసుకున్నాడుగా, తన పోలిక చొప్పున. దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
వారి కన్నుల ప్రతి బాష్ప బిందువులు ఉన్నాడో లేదో భూమి మీద ఏడుస్తూ ఉండేవాడు. పరలోకంలో అప్పుడు ఆనంద బాష్పాలు రాలుతాయంట. వాటిని ఆయన వచ్చి తుడుస్తాడంట. దేవుని స్తోత్రం. మరణము ఇక ఉండదట. దుఃఖమైన, ఏడుపైన, వేదనైనా ఉండవట. మొదటి సంగతులు గతించెను. దేవుని స్తోత్రం. కనుక ప్రభు రాకడిక ఎదురు చూడాలి. మనం హాయిగా నిద్రపోయినా ఇద్దరు ఒక మంచం మీద ఉంటే ఒకళ్ళని తీసుకెళ్తానంటాడు. ఒకళ్ళు పరిశుద్ధులు, ఒకళ్ళు అపవిత్రులు. అలా ఉండకూడదు. పరిశుద్ధులు ఇంకా పరిశుద్ధులుగా ఉండాలి. నిజంగా మీకు తెలీదు, బరువుగా ఉండదు మా శరీరం, తేలిగ్గా ఉంటుంది. దేవుడి శక్తి మాలో లేకపోతే మా శరీరాన్నే మేము లేపుకోలేము. దేవుని స్తోత్ర. ఇయ్యి అయ్యి పట్టుకుని నడవాలి. కనుక దేవుడి శక్తి వస్తే వృద్ధులు, బాలురు, యవ్వనులు నాట్యం ఎంత చేయాలి? నేను కుదురుగా ఉండను. మా రాజు కూతురు చిన్నది కుదురుగా ఉంటలే, నాట్యం చేస్తుంది. నేను కూడా నా వీడియోలో చూసి ఇది మానేయాలనుకుంటున్నాను. ఏది ఇలా ఇలాగా బాగోలే, కానీ బాగోలే. రాత్రి కూడా అనుకున్నాను ఇది మానేయాలి, ఏంటి పిచ్చిదానిలా ఊపుతాను ఎలాగా అనుకున్నాను. ఇవాళ అలాగా ఊగాను. దేవుని ఇస్తూ ఊగటం కాదు, జోగటం కాదు, అది దేవుని ఆత్మ శక్తి కదిలించుద్ది. దేవుని స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. కొత్త ఆకాశం కొత్త భూమి సృజిస్తున్నాడంటే దాని గురించి ఎల్లప్పుడూ హర్షించి అందులో మనం ఉందామని. దేవుని స్తోత్ర. కొత్త స్థలం, రోడ్డు ఫేస్ చాలా బాగుందంటారు. అది కొనుక్కుంటున్నాం, కట్టలేకపోయిన వాళ్ళు కొందరు చాలా అప్పులైపోయినాయండి, అది కొన్నాక అమ్మేద్దాం అనుకుంటున్నాం అంటారు. మనం కొనక్కర్లేదు, మనం అమ్మక్కర్లేదు. ఆయన తండ్రి ఇంట అనేక నివాసంలోనే చనిపోయగలుగుతాం అనుకోకండి. ఉండగానే ప్రభు వస్తే ఈ శరీరమే అక్షయమై.
పొలం కొనే కంటే రూపాయి ఎట్టుకొనను పరలోకంలో నిత్య నివాసం చేస్తాం ఆయన ముఖం చూస్తూ. దేవుని స్తోత్ర. దేవుడి వాక్యం దీవించును గాక. సర్వకృపానిధివైన మా తండ్రి, ఈ జనవరి 1 జరిగిన తర్వాత ఈ మొదటి వారం ఈ 3వ తారీఖున కూడుకున్న ప్రజలు నీ శరీరం నిజమైన ఆహారం అని, నీ రక్తం నిజమైన పానం అని, నీ శరీరం తింటే చనిపోవని కూడా చెప్పావు. మీ పితరులు మన్నా తిన్నా చనిపోయారు, కానీ దీనిని తినువాడు చావకుండానట్టు పరలోకంలోని దిగి వచ్చిన జీవాహారం నేనే అన్నావు. దేవా, నీవే శరీరధారిగా ఉన్నప్పుడు రొట్టె విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకయ్యబడుచున్న శరీరం అన్నావు. ఈ శరీరాన్ని ఈ భూమి మీద నలగగొట్టడానికి యెహోవాకి ఇష్టమైందంటే ప్రభు, మాకు ఆహారం అవ్వటానికి గోధుమ పిండి ఎలాగైతే దంచి ఇసిరి పెనం మీద కాల్చి రొట్టిగా, అలాగ ఎన్నో శ్రమలు నీ కుమారుని మనుషులు అందరూ పెట్టిన నీ పిల్లలు వెలివేసిన నీవైతే మాకు ఆహారంగా ఇచ్చావు. అందుకే నీకు వందనాలు. ఆదాము తినవద్దన్నది తిని నీకు దూరం అయ్యాడు, కానీ నీ కుమారుడు ఈయన మాట వింటే బ్రతుకుతారని చెప్పిన యేసు, జీవాహారము నేనే, జీవజలము నేనే, దీనిని తినువాడు చావకుండానట్టు పరలోకం దిగి వచ్చిన జీవాహారం అని చెప్పాడు. ఆ వాక్యాలను నెమరు వేసుకుని తీసుకుని ఈ రొట్టెని మీరు ఆశీర్వదించు. నీ ఆశీర్వచనపు పాత్రలో మేము తాగుతుండగా మీరు తోడై నువ్వు చెప్పావు యోహాను సువార్త 6:55లో, నా శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం, నా శరీరం తిన్న రక్తం తాగువానిలో వాడు నాలోను నేను వానిలో నిలుచుంటామన్నావు. అది మేము చేయించుండగా మీరు తోడైండి. మన యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూడా సంస్కార ఆరాధనకి సిద్ధంగా ఉందాం. చాలా సమయం అవుతుంది. ఈ సమయంలో గణరాజు గారు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. సాక్ష్యాలకి పెద్దగా ఎవరు లెక్కండి. మరి సమయం చాలా అయింది కాబట్టి అమ్మగారు నిలబెట్టుకుని దేవుడు విస్తరించి దేవుని వాక్యాన్ని అందించారు కాబట్టి ప్రసంగాలు కూడా లేవు. దయచేసి గమనించాలి, సిద్ధపడండి. ఫస్ట్ వారం అమ్మగారు చాలా విస్తారంగా సాక్ష్యాలు ప్రసంగం చేసి బలపరిచి ఉండగా మనమందరం కూడా సిద్ధపడదాం.
సాక్ష్యం అండి. ఈరోజు అందరూ ఉంటారు. అమ్మగారు చేసిన.
ప్రార్థన కన్ఫర్మ్ అట్లా దేవుడు చేసి పొద్దున్న మీకు ఫోన్ చేసి నాకు సమయం ఇస్తారని అడుగుదామనండి. మీరు లైన్లో ఉన్నారని కట్ చేసేసాను. దేవునికి స్తోత్రం అండి. అమ్మగారికి, జార్జ్ గారికి, రాజుగారికి, ఆ కుటుంబ సభ్యులందరికీ, సంఘస్థులందరికీ నా వందనాలండి. ఈ అమ్మాయి పేరు అనుష, ఆ అబ్బాయి పేరు ఈశ్వర్ అండి. ఈ అమ్మాయి ఎవరంటే మా పొంగుటూరు నుంచి వస్తున్న ఎలీషాల్ మేనగోళ్ళు అండి. అయితే అమ్మాయికి మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రోజులకి నొప్పి వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే 2 గర్భసంచులు ఉన్నాయి, కంతి ఉందని చెప్పేసి అన్నారంటండి. వాళ్ళు పెద్దమ్మ అంతకుముందు 2 రోజుల నుంచి బాధపడుతున్నారంట. కానీ జట్లపాలెంలో ఆ సంవత్సరమే స్టార్ట్ చేశారండి మీటింగ్లు. మేము జట్లపాలెం వస్తుంటే దారిలో ఉండగా ఫోన్ చేసి ఇలాగంటండి అనుషకు బాగాలేదు ఇలాగ అన్నారని చెప్పేసి వాళ్ళ పెద్దమ్మ నాకు ఫోన్ చేసి చెప్పిందండి. చెప్తే సరే మంచి టైంలోనే చేసేవులే, ఎంతవరకు ఎందుకు చెప్పలేదని కొంచెం గద్దించినట్టు మాట్లాడి నేను అమ్మగారి దగ్గరికి వెళ్తున్నాను, అమ్మగారితో ప్రార్థన చేయిస్తాను, ఫోన్ దగ్గర పెట్టుకోమని చెప్పి ఏ టైం అయినా చేస్తానని చెప్పేసి నేను చెప్పానండి. చెప్తే అమ్మగారు అక్కడ మీటింగ్ అయ్యే వరకు అమ్మగారి దగ్గర జనం అందరూ చక్కబడే వరకు ఆగి అందరూ వెళ్ళే వరకు ఉండి అమ్మగారితో ఫోన్ చేయించి రాత్రి 2:30 పావు తక్కువ 3 అవుతుందండి. ఆ టైంలో ఈ అమ్మాయికి ఫోన్లో ప్రార్థన చేయించానండి అమ్మగారితో. అమ్మగారు ప్రార్థన చేసిన తర్వాత ఈ అమ్మాయి ఆ మొక్క తీసి పైకి పంపించాలి, ఆ కంతి ఉంది కదా అని చెప్పేసి అన్నారండి. ఆ టైంలో అమ్మగారు ఫోన్లో ప్రార్థన చేసిన తర్వాత అలా పంపిస్తే ఏమీ పర్వాలేదు, మందులు వాడితే తగ్గిపోతుంది అని చెప్పేసి అన్నారు. కానీ పిల్లలు పుట్టడం అనేది అసాధ్యం అని చెప్పేసి అన్నారండి. అంటే ఇలా అంటున్నారని చెప్పేసి ఆ అమ్మాయి కన్సీవ్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ రూమ్లో ఆ డాక్టర్ అమ్మగారు టెస్ట్ చేసి కన్ఫామ్ అనుకుంటున్నాము, కానీ 6 నెలలు 5 నెలల వరకు ఎవరికి చెప్పొద్దు, ఆశ పెట్టుకోవద్దని చెప్పేసి అన్నారంటండి. మళ్ళీ ఆ టైంలో ఏదన్నా చిన్న సమస్య వచ్చినా ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి చెప్తారండి, నేను అమ్మగారితో ప్రార్థన చేయించుతానండి. అయితే ఆ రూమ్లోంచి రాగానే నాకే ఫోన్ చేసిందండి, ఆంటీ గారు అని చెప్పి నవ్వుతుంటే, ఏంటి అనుష విశేషమా అని చెప్పేసి నేనంటే అవునండి అన్నారండి. ఈ ముందు ఈ సంఘటనలన్నీ జరుగుండడాన్ని బట్టి నేను ఈశ్వర్ ఏమన్నారంటే, నేను ఇంకా ఈశ్వర్కి కూడా చెప్పలేదండి, ఫస్ట్ మీకే చెప్పానని చెప్పేసి ఆ అమ్మాయి అన్నదండి. నేను తర్వాత మళ్ళీ మా ఇంటికి రమ్మని అమ్మగారికి ఫోన్ చేసి అమ్మగారితో ప్రార్థన చేయించానండి. ఇలాగ అంటున్నారండి, నమ్మకం పెట్టుకోవద్దని చెప్పేసి అంటున్నారని చెప్పేసి అమ్మగారితో చెప్తే ఏం అక్కర్లేదు, దేవుడు ఇచ్చాడు అది అంతే, ఏం భయపడక్కర్లేదు అని చెప్పేసి అమ్మగారు ప్రార్థన చేశారు. అలాగే అమ్మాయికి బాబు పుట్టాడండి. నిండారు నెలలు నిండిన తర్వాత ఆరోగ్యమైన బాబు పుట్టాడు. పుట్టిన వెంటనే నేను అమ్మగారికి ఫోన్ చేసి చెప్పవలసిందండి. ఆ టైంలో మా అమ్మాయి మ్యారేజ్ విషయంలో కొంచెం ఒత్తిడిగా ఉండటంలో నేను అమ్మగారికి ఫోన్ చేసి చెప్పలేకపోయానండి. కానీ ఆ బాబు అయితే మట్టుకి 3 నెలలు రాత్రులు పగలు ఏడవడమే. ఇంకా పడలేకపోతున్నాం ఆంటీ గారు ఏడుస్తున్నాడు అంటే ఒకసారి అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోండి, హాస్పిటల్కి కాదు ఎక్కడికి కాదు, నేను వచ్చే అవకాశం లేదు కనుక, లేదంటే ఎదురైనా ఈ వీలు చూసుకుని వస్తానని చెప్పేసి అన్నానండి. ఒకరోజు అమ్మగారి దగ్గరికి వాళ్ళు మధ్యాహ్నం నుంచి తీసుకుని వచ్చారండి. అమ్మగారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మగారి చేతుల్లో పెట్టి ప్రార్థన చేయించింది మొదలుకుని ఆ బాబు ఏడవడం కానీ ఆహారం తినకపోవడం కానీ లేదండి. దేవుని కృపను బట్టి ఆరోగ్యంగా ఉన్నారు. 6 నెలలు వచ్చినాయండి. సాక్ష్యం చెప్పుకుంటాకు వస్తామండి అని చెప్పేసి అమ్మగారితో అంటే, అమ్మగారు నిద్రలే చిన్నగా ఉన్నారు కదా బాబు, కొంచెం వయసు వచ్చిన తర్వాత వద్దు కానీ 6 నెలలు 5 నెలలు ఇప్పుడేం కంగారు పడొద్దు, జాగ్రత్తగా ఇంటి దగ్గరే ఉండని చెప్పేసి అమ్మగారు ఆ భార్య భర్తలు ఇద్దరికి ఆ బాబుకి ప్రార్థన చేసి పంపించారండి. ఇది ఎంత ఆశ్చర్యమైన కార్యం అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయేంతగా దేవుడు కృపను బట్టి అమ్మగారు చేసిన ప్రార్థన బట్టి గొప్ప మేలు వాళ్ళ పట్ల జరిగిందండి. వాళ్ళ సంతోషం అంత ఇంత కాదు. వాళ్ళ సంతోషం చూసి నాకు సంతోషం అండి. సాక్ష్యం చెప్పుకుంటామంటే మామూలుగా మొదటి శనివారం అయితే అందరూ ఉంటారు, ఈ గొప్ప సాక్ష్యం అక్కడే చెప్పాలి, అప్పుడు వద్దురుగానని చెప్పేసి అన్నానండి. దేవుని కృపను బట్టి సంతోషంగా తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఇది అమ్మగారి ప్రార్థన, దేవుని కృపనండి. అలాగే 2025 అంతా కూడా దేవుడు నా కుటుంబాన్ని ఎంతగానో కాసి భద్రం చేసి సజీవుల గుంపులో ఉంచి ఈ నూతన సంవత్సరం మొదటి బల్ల యాత్రకు మమ్మల్ని చేర్పించినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి ఘనమైన సాక్ష్యాలు, అద్భుతమైన సాక్ష్యాలు నా ద్వారా దేవుడు సంఘాల్లో చెప్పించాలని, అనేకులు వెలిగించి సన్నిధికి నడిపించాలని ఆశ అండి. మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం. మంచిది. సమయంలో ప్రార్థన చేస్తారు అమ్మగారు, తర్వాత సాక్ష్యాలు, తర్వాత ప్రార్థన చేసి రొట్టె విరిచేస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా. 2 గర్భసంచులు అన్నారంట, ఒకదానికొకటి పొత్తు లేదు. కానీ దేవుడు అద్భుతంగా బాగు చేశాడు.